చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian ENT Care Centre.
Welcome to 3TV. ఈరోజు మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కృష్ణ సాయిరామ్ గారు. మోడీ అలాగే ట్రంప్ మధ్య జరిగిన భేటీ గురించి ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
రీసెంట్గా మన ప్రధాని నరేంద్ర మోడీ అమెరికాలో ట్రంప్ని కలవడం జరిగింది. వాళ్ళిద్దరి మధ్య కొన్ని విషయాలపై చర్చలు కూడా జరిగాయి. మెయిన్గా వీసా గురించి, అలాగే అక్రమ వలసదారులు ఎవరైతే అమెరికాలో చొరబడ్డారో వాళ్ళని భారతదేశానికి పంపించడం జరిగింది. ఆ విషయాలపై అలాగే కొన్ని బిజినెస్ విషయాలపై కూడా చర్చలు జరిగాయి. అసలు ఈ భేటీలో ఏం జరిగింది? ఈ భేటీ వలన మన దేశానికి వచ్చే బెనిఫిట్స్ ఏంటి?
అంటే నిజంగానే వీళ్ళిద్దరి మధ్య అంటే తొలిసారి ఆయన ట్రంప్ అధ్యక్షుడిగా ఉన్న సమయం నుంచి ఇప్పుడు మళ్ళీ రెండోసారి ట్రంప్ అధ్యక్షుడు కావడం, మొదటిసారి ట్రంప్ అధ్యక్షుడు అయినప్పుడే మోడీకి ట్రంప్కి మధ్య ఉండేటటువంటి అనుబంధము, ఆత్మీయత, సైద్ధాంతికమైనటువంటి అంటే నేషన్ ఫస్ట్ అనేటటువంటి ఒక సిద్ధాంతం, అంటే ప్రపంచంలో ఒక పెద్ద ప్రజాస్వామ్య దేశమైనటువంటి భారతదేశము, పురాతనమైనటువంటి ప్రజాస్వామ్య దేశమైనటువంటి అమెరికా, ఈ రెండు దేశాల మధ్యలోని ఉండేటటువంటి సంబంధాలు విశాలమైనటువంటి దృక్పథంతో ఉంటాయి సర్వసాధారణంగా. కానీ మోడీ హయాంలో కానీ ట్రంప్ హయాంలో కానీ వాళ్ళ యొక్క జాతీయవాదం అంటే దేశం నేషన్ ఫస్ట్ అనేటటువంటి నినాదం ఉండడం, ఆ రకంగా చూస్తే వీళ్ళిద్దరి మధ్య భావ సమైక్యత అంటే ఒకే రకమైనటువంటి భావాలు కలిగి ఉండడంతో అప్పట్లోనే వీళ్ళ మధ్య స్నేహ సంబంధాలన్నీ కూడా వెల్లివిరిశాయి. ఇక్కడ నుంచి మన ప్రధానమంత్రి అమెరికా వెళితే కనుక హౌడీ మోడీ అంటూ పెద్ద పెద్ద కార్యక్రమాలు నిర్వహించారు. ట్రంప్ చాలా ఘనంగా ప్రధానమంత్రిని స్వాగతించారు. ఇక ఇక్కడికి కూడా తీసుకొచ్చి ట్రంప్ని నమస్తే ట్రంప్ అంటూ పెద్ద కార్యక్రమం నిర్వహించారు ప్రధాని. ఇవి వ్యక్తిగత స్థాయిలో వాళ్ళిద్దరి మధ్య ఉండేటటువంటి సంబంధాలకి నిదర్శనం. అవి ఖచ్చితంగా వీళ్ళ దేశాలకి బాధ్యులు కాబట్టి ఆ దేశాల యొక్క సంబంధాల మెరుగుదలకు కూడా ఉపయోగపడ్డాయి, అందులో ఏం డౌట్ ఏం లేదు. కానీ ట్రంప్ ఏ విషయానికి వచ్చినప్పటికీ మొహమాటం లేకుండా బిజినెస్ మ్యాన్ అంటే ఒక డీల్ కుదుర్చుకోవడంలో ఎటువంటి వెనకబాటుతనం కానీ ఎటువంటి లౌక్యం కానీ కనపరచడు. వ్యాపారం పరంగా చూస్తే కనుక ఆయన వ్యాపార విషయంలో అది సొంత తమ్ముడైనా సరే ఆయన క్లియర్ కట్గా ఉంటాడు. అందువల్లనే నిన్న జరిగినటువంటి సమావేశం చూస్తే కనుక మోడీ ట్రంప్ ఇద్దరూ ఒకే దృక్పథం కలిగినటువంటి వాళ్ళు అయినప్పటికీ మోడీ మాట్లాడినటువంటి విధానం చూస్తే ఒక రకంగానే, ట్రంప్ మాట్లాడినటువంటి విధానంలో ఒక కట్టు వచ్చినట్లుగానే కనిపిస్తూ ఉంటుంది. వీళ్ళిద్దరిని ముఖ్యంగా మెగా బ్రదర్స్, మెగా వ్యాపార బ్రదర్స్. ఇప్పుడు ఎప్పుడో మనకి పూర్వకాలంలో కార్ల్ మార్క్స్ మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే అని చెప్పాడు అంటారు. ఇప్పుడు ఆర్థిక సంబంధాలు మానవ సంబంధాలే కాదు, దేశాల మధ్య సంబంధాలు, దేశాల రాజకీయ దౌత్య సంబంధాలు కూడా ఇప్పుడు ఆర్థిక సంబంధాలు. ఎందుకంటే ఆర్థిక ప్రపంచం ఇప్పుడు చైనాలో కమ్యూనిస్ట్ ప్రభుత్వం ఉండొచ్చు, అమెరికాలో పెట్టుబడిదారులకు ప్రాతినిధ్యం వహించేటటువంటి ఒక ప్రజాస్వామ్య ప్రభుత్వం ఉండొచ్చు, భారతదేశంలో పూర్తిగా లౌకికమైనటువంటి ప్రజాస్వామ్య ప్రభుత్వం ఉండొచ్చు. ఏది విధానాల పరంగా ఏది దేశము ఎలా ఉన్నప్పటికీ, అధికారంలో ప్రభుత్వాలు ఉన్నప్పటికీ అల్టిమేట్గా ఆర్థిక వ్యవహారాలు అనేవి ఈ ఆ దేశాల మధ్య ఉండేటటువంటి సంబంధాలని, దౌత్య రాజకీయ సంబంధాలు నిర్వచిస్తున్నాయి. అది ఖచ్చితంగా మనం ఒప్పుకోవాల్సినటువంటి విషయం. అందువల్ల ఆర్థిక సంబంధాలే దేశ విధానాల పరమైనటువంటి సంబంధాలుగా మారుతున్నాయి. అందులోని ఇటువంటి టైం ఇటు మోడీ కానీ అటు ట్రంప్ కానీ పక్కగా వ్యాపార ధోరణి అనుసరిస్తూ వ్యవహారం నడిపేటటువంటి వాళ్ళు. మోడీ ఇప్పుడు కొంచెం లౌక్యాన్ని, సెంటిమెంట్ని జోడించే విధంగా వాళ్ళిద్దరి మధ్య జరిగిన సమావేశాన్ని చూస్తే ఆ సందర్భంగా మోడీ చాలా తెలివితేటలుగా మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అంటే మ్యాగీ అనేది ట్రంప్ యొక్క విధానము, మేక్ ఇండియా గ్రేట్ అగైన్ అనేది నా విధానం, అంటే భారతదేశ విధానం, అంటే మ్యాగీ మిగి రెండు కలిస్తే మెగా అంటూ మెగా విధానాలు అవుతాయి అంటూ చాలా లౌక్యంగా ఆ అనుబంధాన్ని పెనవేసుకోవడానికి చెప్తున్నట్లుగా మోడీ వ్యాఖ్యానించాడు. అదే ట్రంప్ మాత్రం ఇలాంటి ఏమి సంకోచాలు, ఇలాగా ముసుగేయడాలు గట్రా లేకుండా బేరాల్లోకి వచ్చాడు. అంటే వ్యాపార బేరాల ధోరణిలోనే ఆయన మాట్లాడాడు. ఏమంటాడు, బేరాలు ఆడడంలో, బేరసారాలు ఆడడంలో మోడీ నాకంటే ఒక అడుగు ముందే ఉంటాడు, మోడీని కొట్టేవాడు లేడు, ఈ బేరంలో మాత్రం మోడీ పైచేయిలో ఉంటాడు, ప్రపంచంలోనే మోడీని వ్యాపారంలో నిర్వహణలో ఏమి తీసి అంటే ఇంకా పక్క వ్యాపారమే మేము మాట్లాడుకున్నది. అంటే రెండు దేశాల మధ్యలో ఉండేటటువంటి దిగుమతులు ఎగుమతులు మోడీ పర్యటన ముందే ఆయన చెప్పారు. ట్రంప్ ఏంటంటే భారతదేశం దిగుమతి సుంకాల విషయంలో మేము కఠినంగా ఉంటాము అని చెప్పి అన్నారు. దిగుమతి సుంకాల విషయంలో మన దేశము అమెరికా కంటే కూడా ఎక్కువగా విధిస్తుంది. అమెరికా 3% భారతీయ ఉత్పత్తుల మీద దిగుమతి సుంకం విధిస్తుంటే మనం 9.3% విధిస్తున్నాం. అందువల్ల ట్రంప్ ఆ విషయంలో చాలా ఆగ్రహంగా గతంలో కూడా వ్యక్తం చేశాడు. ఇప్పుడు కూడా అదే విషయాన్ని స్పష్టంగా కుండబద్దలు కొట్టినట్టే చెప్పాడు. పరస్పర పన్ను అంటే ఇద్దరు కూడా వీళ్ళకి ఎంత పర్సంటేజ్ ఉందో వాళ్ళు అంత పర్సంటేజ్ పన్నులు వేసే విధానాన్ని కూడా తెరతీసేటటువంటి అవకాశం ఉంది. అయితే వ్యక్తిగత సంబంధాలు మాత్రం వీళ్ళిద్దరి మధ్య మంచిగా ఉండడం వల్ల ఈ మన అక్రమ ఎన్ఆర్ఐలు అక్కడ ఉన్నప్పుడు తరలింపు విషయంలో కావచ్చు, కొన్ని రక్షణపరమైనటువంటి విషయాల్లో కావచ్చు, విదేశాంగ పరంగా ఇతర దేశాలతో సంబంధాలు నడిపే విషయంలో కావచ్చు, అక్కడ మాత్రం కొంత అడ్వాంటేజ్ లభిస్తుందని చెప్పాలి.
ట్రంప్ అమెరికాలో అధ్యక్షుడయ్యాడు. అలాగే నరేంద్ర మోడీ రీసెంట్గా జరిగిన ఢిల్లీ ఎలక్షన్స్లో కూడా గెలవడం జరిగింది. బీజేపీ అధికారంలోకి రావడం వల్ల వ్యాపారస్తులకు ఏమైనా బెనిఫిట్ ఉంటుందా?
వ్యాపారపరంగా దేశీయంగా అంతర్గతంగా జరిగేటటువంటి వ్యవహారాలు ఒకటి, ఇతర దేశాలతో డీల్ చేసేటటువంటి వ్యవహారం ఒకటి. ఇప్పుడు మనము ముఖ్యంగా ఇక్కడ ఉండేటటువంటి వ్యాపారులు ఇప్పుడు మనం ట్రంప్కు సంబంధించినటువంటి భేటీనే లక్ష్యంగా పెట్టుకుని చూస్తే ఇక్కడ ఉండేటటువంటి వ్యాపారులు ఏం కోరుకుంటారంటే ఎగుమతులు పెరగాలి. ఎగుమతులు పెరిగితే ఆటోమేటిక్గానే ఆర్థిక వ్యవస్థ బాగుపడుతుంది, ఇక్కడ ఉపాధి పెరుగుతుంది, ఉత్పత్తి పెరుగుతుంది. అందువల్ల ఆ విధానాల్ని అమెరికాలో దిగుమతి సుంకం తక్కువ ఉంటే కనుక ఇక్కడ నుంచి ఎగుమతి చేసినటువంటి ఉత్పత్తులు అక్కడ అమ్ముకోవడానికి వీలవుతుంది, తాము వ్యాపారం సాధించడానికి వీలవుతుంది. ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళు అంటే మన దేశానికి ఉండే చిన్న ఒక సున్నితమైనటువంటి సమస్య ఏంటంటే అమెరికా నుంచి ఉత్పత్తులన్నీ కూడా ఈ దేశంలోకి ఇబ్బడి ముబ్బడిగా వచ్చి పడిపోతే కనుక ఇక్కడ ఉండేటటువంటి స్వదేశీ ఉత్పత్తులు దెబ్బతింటాయి, అందువల్ల ఇక్కడ పరిశ్రమలు దెబ్బతింటాయి అనేటటువంటి పరిశ్రమలు కావచ్చు, వ్యవసాయ ఉత్పత్తులు కావచ్చు. అందువల్లనే అమెరికా నుంచి వచ్చేటటువంటి ఉత్పత్తుల మీద మనం 9.3% పన్ను ఎక్స్ట్రా విధిస్తున్నాం. కానీ భారతదేశం పట్ల కొంత ఔదార్యంతో ఉంది అమెరికా. అందువల్ల ఇక్కడ నుంచి ఎగుమతి అయ్యే దాంట్ల మీద మాత్రం అక్కడ దిగుమతి సుంకం 3% ఉంది. దీని మీద పట్టుపట్టు కూర్చుంటున్నాడు ట్రంప్. ఎందుకంటే ఆ భారతదేశం అనేది టారిఫ్ కింగ్గా మారింది, ఎక్కువ మా ఉత్పత్తుల మీద ఎక్కువ విధిస్తున్నారు, మేము కూడా అలాంటి చర్యలే తీసుకుంటాము, పరస్పర సుంకానికి వెళ్ళిపోతాం, మీరు అంతేస్తే పన్ను మేము అంతేస్తాం. అది అమెరికా విధానంగా ఆయన మారుస్తున్నాడు. అంతే మనం ఒక సామెత, మొండి సామెత ఒకటి ఉంటుంది, మీ ఇంటికి వస్తే ఏమిస్తావు, మా ఇంటికి వస్తే ఏం తెస్తావు అన్నట్టుగా ఆ ట్రంప్ ఆ విషయంలో అలాగే మాట్లాడతాడు. అయితే తాజాగా ఈ పర్యటనలో మనకి మోడీ ట్రంప్ పర్యటన చూస్తే కనుక వీళ్ళిద్దరూ గతంలో జరిగినటువంటి పర్యటనలు అన్నింటినీ మధురస్మృతిగా పెట్టుకుంటూ జర్నీ టుగెదర్ అంటూ ఒక పుస్తకం తీసుకురావడము వీళ్ళిద్దరిది, దాన్ని ట్రంప్ స్వయంగా సంతకం పెట్టి Mister Prime Minister the great leader అంటూ సంతకం పెట్టి ఇవ్వడము, ఆ జెస్చర్స్ అంటే సంకేతాలు, వాళ్ళిద్దరి మధ్య ఉండే సుహృద్భావపూర్వకమైనటువంటి సంకేతాలు రెండు కూడా బలమైనటువంటి అంశాలుగానే చూడాలి. అంటే ఇమ్మీడియట్గా ఇండియా మీద ఎటువంటి చర్యలు తీసుకోకుండా ఆ దేశ విధానాల్లో భాగంగా చర్యలు తీసుకుంటారు తప్పితే దానికి ముందుగానే సంప్రదింపులు జరుపుకోవడానికి కానీ ఇతరత్ర కానీ అవకాశం ఉండే సంకేతాలే అందులోని పక్కనే ఉన్నటువంటి చైనా 6వ జనరేషన్ 7వ జనరేషన్ విమానాలు, వైమానిక దళం మనది బలహీనంగా ఉందనే అంశాల్లో ఇప్పుడు అమెరికా తనంతట తానుగా F-35 విమానాల్ని ఆఫర్ చేసింది. అంటే ఇది కూడా భారతదేశ రక్షణ వ్యవస్థకి బలమైన, అంటే మనం అడగకుండానే ఇవ్వడం, అంటే వాళ్ళ వ్యాపారులు కనుక అక్కడ ఉత్పత్తి అయ్యేటటువంటి దాన్ని చేస్తారు. అయినా కూడా అమెరికన్ ఎయిర్ ఫోర్స్లో కానీ, అమెరికన్ మెరీన్లో కానీ, అమెరికన్ నేవీలో కానీ ఒక బలమైనటువంటి రక్షణ విభాగంగా దీన్ని చూస్తున్నారు F-35. అటువంటి దాన్ని 2-3 దేశాలకు మాత్రమే అమెరికా సరఫరా చేస్తుంది. భారతదేశాన్ని కూడా ఆ లిస్టులో పెట్టుకుంటూ మనకి రష్యాతో చాలా సంబంధాలు ఉన్నాయి రక్షణపరమైన, అయినా కూడా భారతదేశానికి ఇది ఇస్తామని చెప్పడం అనేది ఖచ్చితంగా ఆహ్వానించదగినటువంటి పరిణామం. అందులోని మోడీ ట్రంప్ కలిస్తే కనుక ప్రపంచ శాంతికి కూడా ఉపయోగపడవచ్చు. మన రెండు పెద్ద దేశాలు, అదేమో ఆర్థికంగా రక్షణ పరంగా చాలా బలమైన దేశం అమెరికా, ప్రజాస్వామ్య పరంగానే తటస్థమైనటువంటి దేశంగా ఇండియా చాలా బలమైంది. ఉక్రెయిన్ రష్యా వారు కానీ ఇతరత్ర అనేక అంశాలు చాలా కీలకమైనటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అందువల్ల ఇది ఆహ్వానించదగినటువంటి అంశంగానే చూడాలి. ఈ భేటీ వాళ్ళిద్దరి మధ్య ఉండేటటువంటి వ్యక్తిగత బంధాన్ని బలోపేతం చేస్తుంది. అదే సమయంలో అమెరికాకి భారతదేశానికి మధ్య ఉండేటటువంటి సంబంధాలని బలోపేతం చేస్తుంది. మన దేశంలో ప్రజలు ఎక్కువ మంది ఇప్పుడు అమెరికా మీద ఆధారపడి ఆర్థికంగా అక్కడికి వెళ్ళి ఉపాధి పొందడము, అక్కడ నుంచి ఎన్ఆర్ఐస్ మన దేశానికి ఫండ్స్ పంపితే విదేశీ మారకద్రవ్యం పెరగడము, ఇలా రకరకాల కోణాల్లో అమెరికాతోటి సుహృద్భావ సంబంధాలు, బలమైనటువంటి టైస్ అనుబంధం అనేది చాలా అవసరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాం కనుక ఈ భేటీ అనేది ఖచ్చితంగా ఆ మేరకు కొంత పాజిటివ్ సిగ్నల్సే పంపిందని చెప్పాల్సి.